శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి ఏప్రిల్ ముప్పై నుంచి మే ఐదవ తారీఖు మధ్యలో వార ఫలాలు పరిశీలించుదాం. ఏదైనా ముందుగా తులారాశి వారికి ఉగాది శుభాకాంక్షలతో మన ఫలితాలు ప్రారంభిద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఈ రాశి వారికి ఒక గొప్ప సమయం అన్నది ప్రారంభమైంది. ఇక్కడ నుంచి వీరి యొక్క విజయ యాత్ర నెమ్మది నెమ్మదిగా ప్రారంభమై సుమారుగా రెండున్నర సంవత్సరాల వరకు చాలా అద్భుతమైనటువంటి సమయం. అంటే అది వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి దశలు అంతర్దశలు కాకుండా కేవలం గోచారాన్ని అనుసరించి ఫలితాలు మనకి. ముందుగా మనకి రాశ్యాధిపతి శుక్రుడు ఈ వారం అంతా కూడా వక్రగమనంలో ఉండడం వల్ల, భాగ్యాధిపతితో కలిసి ఉండడం వల్ల స్వతంత్రంగా అదృష్టాన్నిచ్చే అవకాశం ఉన్నది. ఇది ఎక్కువగా స్త్రీలకి బాగా ఉపయోగపడుతుంది. వారి యొక్క స్టేటస్సు చాలా వరకు పెరుగుతుంది. అటు విద్యారంగంలో ఉన్న, అటు రాజకీయ రంగంలో ఉన్న, లేదా ఏదన్నా మీడియా, సెలబ్రిటీ, సినిమా రంగంలో ఉన్న కంపల్సరిగా మీ యొక్క గుర్తింపు రావడం జరుగుతుంది. హోదా పెరుగుతుంది. ఎక్కడికైనా చాలా గౌరవాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి గుర్తింపు రావడంతో మీ యొక్క రెమ్యునేషన్ కూడా విపరీతంగా పెరుగుతుంది. అంటే ఇంత ముందుగానే చాలా వరకు ఆర్థిక పరంగా డెవలప్ అవుతుంది. మరి ఇక్కడ శని భగవానుడితో మరి ఆరో స్థానంలో శని భగవానుడు రావడం, రాహుతో కలవడం, ఈ రెండు కూడా మీకు మిత్రగ్రహాలే. పైపించి ఆరో స్థానంలో ఈ రెండు పాపగ్రహాలు జాతకుడు పోగొట్టుకున్నవి, అది పరపతి కానీ హోదా కానీ పదవి కానీ తిరిగి పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే చాలా కాలంగా మీ యొక్క స్థిరాస్తి కానీ ధనం కానీ ఎక్కడైనా బ్లాక్ అయి ఉంటే, ఇతరుల ఆధీనంలో ఉంటే అది మీ చేతికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి పోగొట్టుకున్నటువంటి మీ వృత్తి ఉద్యోగం ఏమైనా ఉంటే తిరిగి పొందుతారు. ఇంకోటి ఏంటంటే ఇంతకాలం పోగొట్టుకున్న ధనం అంతా కూడా ఒకేసారి పొందడం జరుగుతుంది. అంటే అటు కోర్టు సమస్యలు ఉన్నా సాల్వ్ అవుతాయి, పెద్ద మనుషులతో ఉన్నా సాల్వ్ అవుతాయి. అలాగే ఇది అటు సినిమా, మీడియా, అలాగే software, banking, automobile, construction, real estate రంగం వాళ్ళకి మళ్ళీ తిరిగి బిజీగా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక దానికి ప్రస్తుతం గురువు ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. అది కొంతవరకు మీకు పరీక్షా సమయమే. పెద్ద మొత్తంలో రుణ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయన్నమాట. ఎప్పుడన్నా అష్టమంలో శుభగ్రహం ఉంటే అది వ్యాపారానికి కలిసి వస్తుంది, అప్పు దొరకడానికి కారణమవుతుంది. ఎందుకంటే దశమానికి అష్టమం కాబట్టి, గురువు ధనకారకుడు కాబట్టి మే పదిహేను లోపు మీరు పెద్దగా చేస్తున్నటువంటి రుణ ప్రయత్నం ఫలిస్తాయి. దాని తర్వాత వచ్చినటువంటిది అంటే మే పదిహేను తర్వాత గురువు తొమ్మిది, దాని తర్వాత పది, దాని తర్వాత పదకొండు, అంటే వరుసగా మూడు సంవత్సరాలు మీకు అనుకూల స్థితిలో రావడం. ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు రెండున్నర సంవత్సరాలు హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏదైతే జీవితంలో సాధించాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ప్రారంభిస్తే నెమ్మది నెమ్మదిగా సాల్వ్ అవుతుంది. అదే తులారాశి వారికి ఒక మంచో చెడో చెప్పలేం, కానీ వారు చేసిన పనినే పదే పదే చేస్తుంటారు. ఒక షేర్ మార్కెట్లో ధనం పోగొట్టుకుంటే ఎంతైనా ఇంకా దాంట్లోనే పోగొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఒక సినిమా తీసి ఫ్లాప్ అవుతున్నా ఎన్ని ఫ్లాప్లు వచ్చినా మళ్ళీ సినిమాయే తీద్దాం అనుకుంటారు. ఒకసారి గమనించి ఈసారి మనం ఏదైనా మారిస్తే బాగుంటుందేమో, వేరే రంగంలోకి వెళ్తే బాగుంటుందేమో అనే విధంగా ఒకసారి ఆలోచించి మీ ప్రయత్నం ఏమైనా మారిస్తే మీ సెకండ్ ఇన్నింగ్స్ లాంటిది ఏమైనా ఉంటే అది ఇక్కడ నుంచి మారి మళ్ళీ కొత్తగా మీ యొక్క జీవిత విధానం స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. బట్ ఏదైనా మీరేం చేస్తున్నా ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరి దృష్టి మీ మీద ఉంటుంది. అందుకని సాధ్యమైనంత వరకు మీ యొక్క కార్యకలాపాలు, మీ యొక్క యాటిట్యూడ్ అంతా కూడా ఒక కరెక్ట్గా వెళ్ళే విధంగా చూడండి. బట్ ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు చాలా వరకు అది రహస్యంగా గుట్టుగా ఎవరికి తెలియకుండా చేయడం మంచిది. అంటే ఎలాగైనా తెలుస్తుంది, బట్ కానీ దాన్ని మీరు వెల్లడి చేసుకొని పెద్దగా చేసుకోవడం కన్నా చాలా వరకు సింపుల్గా చేసుకోవడం వల్ల ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి రాబోయే మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుతుంది. ఇవన్నీ డే బై డే అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా రావడంతో ఏదైనా మీ ప్రయత్నం ఇంపార్టెంటు. ప్రయత్నం లేకుండా ఏ పని జరగదు. అందువల్ల ప్రయత్నం ప్రారంభించండి. మంచా చెడా అన్నది అది మీకే తెలుస్తుంది. అది గ్రహాలు కొంతవరకు నిర్ణయిస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ ఎనభై తొమ్మిది నుంచి అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు అంటే ఇంచుమించు ఈ ముప్పై, ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు, ఇక ముప్పై రెండు, ముప్పై నాలుగు, ముప్పై ఆరు పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా ఆరో తారీఖు ఏప్రిల్ నెలలో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి. కళ్యాణం అయ్యి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికొచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల హండ్రెడ్ పర్సెంట్ కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగునట్టు జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.